హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై రెండు రూపాయలు వైట్ బీన్స్ యాభై రూపాయలు మిర్చి నలభై రూపాయలు బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు సొరకాయలు ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయలు యాభై రూపాయలు వరి వంకాయలు ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ నేగ్రేడ్ ఇరవై నాలుగు రూపాయలు ముల్లంగి పదహారు రూపాయలు బెండకాయలు ముప్పై రెండు రూపాయలు అనపకాయలు యాభై ఐదు రూపాయలు కందికాయలు అరవై రూపాయలు అలసంద నలభై ఎనిమిది రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఆరు వందల నలభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఎనభై రూపాయలు బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి మూడు వందల రూపాయలు పలికాయి వికోటా మార్కెట్లో టమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి ఇవాళ వీకోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం న్యూస్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం